నమస్కారం అండి. మా బాణావతు బంజారా ఫ్యామిలీలో మ్యారేజ్ జరుగుతుందనేసి ఆల్రెడీ ముందే మీకు చాలా రోజుల క్రితమే నేను వీడియో పెట్టడం జరిగింది. అలాగే మా ఫ్యామిలీ గురించి కూడా కొన్ని సందర్భాల్లో వీడియోస్లో నేను వాయిస్ ఇవ్వటం కూడా జరిగింది. కానీ ఎవరు పెళ్ళండి ఏందనేది సబ్స్క్రైబర్లు చాలామంది అడుగుతున్నారు. చాలామందికి నేను చెప్పానండి ఆల్రెడీ, మా బాణావతు బంజారా ఫ్యామిలీలో కనీసం నేను నా ఛానల్ డీపీ చూసినా కూడా మీకు అర్థమవుతుంది. నా ఛానల్ డీపీలో మా ముగ్గురు అన్నదమ్ములు, అలాగే మా బావగారు, మా మరిది, మా వారు, ఆ ఇంటికి వచ్చి ముగ్గురు అన్నదమ్ములు, మా ముగ్గురు ఫ్యామిలీల గురించి ఆ డీపీలో ఉంటుంది. ఏమీ చూడకుండా ఎవరు మ్యారేజ్ అండి, ఏందండి, మమ్మల్ని పిలవలేదు, అది ఇది అనేసి చాలామంది మెసేజ్లు పెట్టారండి. మా బాణావతు బంజారా ఫ్యామిలీలో మా బావగారి వాళ్ళ అబ్బాయి పెళ్ళండి. ఆ పెళ్ళికి సంబంధించి షాపింగ్లు కూడా చేసాము. అలాగే నిశ్చితార్థం కూడా చేయటం జరిగింది. నిశ్చితార్థానికి కూడా వీడియోస్ పెట్టాను. అయినా మళ్ళీ ఎవరు పెళ్ళండి, ఎవరు పెళ్ళండి అనేసి మెసేజ్లు పెట్టడం జరుగుతుంది. మా బావగారు వాళ్ళ అబ్బాయి అండి. మా బావగారికి ఇద్దరు పిల్లలు, మగపిల్లలు. మాకు ఇద్దరు మగపిల్లలు. అలాగే మా మరిదికి ఒక అమ్మాయి, ఇద్దరు మగపిల్లలు. ఇదండి మా బాణావతు బంజారా ఫ్యామిలీ కుటుంబం. అలాగే మా మామగారు, మా అత్తగారు రీసెంట్గా చనిపోయారండి. మా మామగారు ముగ్గురు అన్నదమ్ములు. ఆ ముగ్గురు అన్నదమ్ములకు కూడా ముగ్గురు ముగ్గురు కొడుకులు ఉండటం వల్ల వాళ్ళందరి ఫ్యామిలీ, అలాగే మా ఫ్యామిలీ అంతా కలిసి దాదాపు చాలా పెద్ద కుటుంబం అండి మాది. ఆడపడుచులు, అలాగే ముగ్గురు ఆడపడుచులు ఉన్నారు నాకు. ఆ పెద్ద ఫ్యామిలీలో ఫస్ట్ అబ్బాయి పెళ్ళి జరుగుతుంది. ఆల్రెడీ మా మరిది కూతురికి పెళ్లి చేసామండి. అలాగే ఈ అబ్బాయి మగపిల్లవాడు కావటం వల్ల ఫస్ట్ పెళ్ళి ఈ అబ్బాయిది జరుగుతుంది. దీనికి సంబంధించి మా సాంప్రదాయబద్ధంగా పెట్టడం నలుగు అయితే మొత్తం పెట్టేశాము. కానీ ఈ రోజుల్లో హల్దీ ఫంక్షన్ అనేది చాలా వరకు అందరూ జరుపుకుంటున్నారు కాబట్టి ఆ పల్లెటూరులో, ఆ తండాలో ఈ హల్దీ ఫంక్షన్కి సంబంధించి డెకరేషన్ అనేది మొత్తం చేయించటము, అలాగే దగ్గరుండి చేయించటం అనేది కూడా మా వారు నేను ఎంతో దగ్గరుండి మొత్తం కార్యక్రమాలన్నీ చేసామండి. చుట్టాలందరూ ఒక్కొక్కళ్ళు హల్దీ పూసేసి అలాగే అబ్బాయిని ఆశీర్వదించటం.
మా బావగారికి ఇద్దరు మగపిల్లలండి. ఇదిగోనండి మా పిల్లలందరూ వీళ్ళే, వీళ్ళంతా మా పిల్లలే. చూడండి, ఆరుగురు మగపిల్లల మీద ఒక్క అమ్మాయేనండి మాకు, ఒక్క పాప. మా మామగారు. ఇది మా ఫ్యామిలీ అండి. మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. ఎనిమిది మంది కోడళ్ళం మేము. ఇది మా చిన్న మామగారు వాళ్ళ ఇల్లు. మా ఆడపడుచండి, మా సొంత ఆడపడుచు. మా సొంత ఆడపడుచు, అలాగే వాళ్ళ పిల్లలు. ఇది మా పిల్లలండి, వీళ్ళంతా మా పిల్లలు. మా బావగారి పిల్లలు, మా మరిది పిల్లలు. వీళ్ళంతా కలిసి ఎంతో ఆనందంగా హల్దీ ఫంక్షన్ అనేది చేయటం మేము జరిగింది. మా అత్తగారు ఒక్కరే లేరండి ఈ ఫంక్షన్లో. మా అత్తగారు 1 ఇయర్ బ్యాక్ చనిపోయారు. ఆమె లేని లోటు అనేది మాకు కనిపిస్తూ ఉంది. ఇదండి మేమెంతో హ్యాపీగా చేసుకున్న మా బాణావతూ బంజారా ఫ్యామిలీ హల్దీ ఫంక్షను. చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. మ్యారేజ్ కూడా అయిపోయింది. మ్యారేజ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. హల్దీ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం చాలా లేట్ అయింది. Thank you so much. Please subscribe my channel.